కార్యక్రమం కాడి పిడే మనసు చెడు సేన చూడని వినతి కనవచ్చు కాయతి అదే కార్యక్రమం ఇదే ఈ కార్యక్రమం హైదరాబాద్ అతను గొప్పగా అతను బ్రహ్మాండంగా అతని డిసిప్లిన్ చాలా సంతోషం తమ సేన అనుమతితో తెలుగు అమ్మాయి దీవాధికరం బంద్ కరచు తెలుగు అధికరుగా చాలా సంతోషం తమిళ సోషల్ మీడియా కూడా చాలా పెద్ద ఎత్తున టీవీ ఆదిన అవుతాయి మార్ మార్ సాతి సాత్సతను నా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ ఇక్కడ ఇచ్చేటటువంటి మీకు అందరికీ పాతిక మిత్రులకు పేరు పేరున మిత్రులారా ఇది నిజమైనటువంటి సిగ్గు చేయడం ప్రోగ్రామ్స్ ఎందుకంటే మన శీలాన్ని మనం నిరూపించుకోవడం కోసం రాములోను ఎవడో పనికి చెప్పినని సీతను అడవికి గాలి వదిలేసినట్టు ఆమె నిరూపించుకోవడానికి అగ్నిలో దూకి అగ్ని ప్రవేశం చేసినట్టు మా జాతి అడ్డంగా వచ్చింది అక్రమం వచ్చింది కోవిడ్ కేసు వచ్చింది నానా రకాల మాటలు మేము నిరూపించుకోవడం కోసం ఈయన సమావేశం కావడమే చాలా బాధ కలుగుతుంది ఆందోళన కలుగుతుంది ఇది మనం గమనించాలి ఒకవైపు ఈ సొసైటీలో ఈ సొసైటీలో ఉన్న మనిషి అనేటువంటి మనిషి అర్థం చేసుకుంటున్నారా ఎందుకు ఊకే మా అంటే కోయల సొమ్ము తిన్నాం గోళ్ళ సొమ్ము తిన్నాం ఆదివాసీల సొమ్ము తిన్నాం అరే సొమ్ము తిన్నది మేమా మా బంగళాలు ఉన్నాయి ఏదో ప్రాంతంలో ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయి ఎన్ని క్రషరీ బిల్లులు ఉన్నాయి ఎన్ని కంపెనీలు ఉన్నాయి మేము సొమ్ము తింటున్నది అసలు నేను అడుగుతున్నా ఒక మాట ఆదివాసీ జై ఒక్క మాట అడుగుతున్నా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు లో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు లో వన్ సెవెన్ కలిపినప్పుడు ఈ రాష్ట్రంలో మంత్రి మీ భీమరావు మీ భీమరావు మీ రామారావు వీళ్ళెవరు మీ గౌడు సోదరు కాదా వాళ్ళకి తెలియదా మేము గర్భం వస్తాయి అప్పుడు అడ్డుకోచ్చు కదా ఇది కావాలని కుట్టపూరితంగా మా మీద కక్ష సాధింపుగా మీ వెనకాల నడుపుతంగా మీ పొమిలేటి లాటోలు లగచెర్లో పోరాటం చేస్తా మా లంబాడితో కసిగట్ట కశగట రేవంత్ రెడ్డి లాటోలు ఇవాళ మీ వెనకాల నుండి నడిపిస్తున్న విషయాన్ని సూపర్చ చేయదలుచుకున్నాం తబడ్డార్ బిడ్డ అంబాడి ఓట్లతోటి మీ అధికారం నుండి మీరు మా జోలి ఈ మీటింగ్ జాతి ద్రోహులు చేస్తున్నాయి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ జాతి ద్రోలా చెప్పండి రాజకీయ రామచంద్ర నాయక్ ఇరవై ఎనిమిదో తారీఖు మానుకోటలో మేము చూపిస్తాం నువ్వు జాతి ద్రోహిటలో నిర్వహించబోతున్నాం మీ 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 ఒక్కలే కాదు ఈ రాష్ట్రంలో